హాయ్ అన్న అందరికీ, నేనైతే నిన్న డ్యూటీకి వచ్చానమాట. నిన్నైతే తోలకంలో కొద్దిగా బిజీగా ఉండి చూపించలేకపోయాను. చింతలపూడి నుంచి ఇటు రాఘవాపురం వెళ్ళే రోడ్లో ప్యాచ్ వర్క్ అది చేస్తున్నాం. ప్రస్తుతానికి అయితే నా బండి లోడ్ అవుతుందండి. 49, 59, 69 అయితే రోడ్లో ఉన్నాయి. ఇది మా స్టాక్ అనమాట. ఇక్కడి నుంచి మేము లోడ్ వేసుకెళ్తాం. రోడ్లోకి వెళ్ళేటప్పుడు చూపిస్తాను. ప్రస్తుతానికి అయితే బండి లోడ్ అవుతుంది. వర్షాలు పడటం వల్ల అయితే మన బళ్ళన్నీ ఆగినాయండి. ప్రస్తుతానికి 39, 49, 59, 69 మా నాలుగు బళ్ళు అయితే తిరుగుతున్నాయి. 69కి అయితే మా కోట శ్రీనివాసరావు, 59కి అయితే సుబ్బారావు అన్న, సాయి స్వామి, మేము నలుగురం కలిసి రోడ్లో తిరుగుతున్నాం. చింతలపూడి నుంచి ఇటు సత్తుపల్లి వెళ్ళే రోడ్లో ఉన్నాం మేము. చూపించాను కదండి, ఇక్కడ స్టాక్లో లోడ్ అవుతుంది ప్రస్తుతానికి నా బండి. భోజనాన్ని కలిసినప్పుడు వాళ్ళని కూడా చూపిస్తాను. అన్లోడ్ అయ్యి వచ్చే బండి ఏమో 69 అండి. అన్లోడ్ అయ్యి పెట్టే బండి అయితే 49 అనమాట. 59 అయితే లోడింగ్ పాయింట్లోకి వెళ్ళిపోయింది. నేను అన్లోడ్ చేసుకుని లోడింగ్కి వెళ్తున్నాడు. హాయ్ అన్న అందరికీ, ఈ రోజు అయితే మూడో రోజు అనమాట డ్యూటీ. నిన్న రోడ్లోకి వెళ్ళిన తర్వాత రోడ్డు ఎలా వేస్తున్నాం ఏంటి అన్నది చూపిస్తాను అన్నాను కదండి. అలా చూపించడానికి అయితే లోడ్ చేసుకుని బయలుదేరామండి. బయలుదేరిన వెంటనే ఫుల్గా వర్షం తగులుకుంది. నిన్న వర్క్ ఆగిపోయింది. చిత్తకొట్టేసిందంటే నిన్న మధ్యాహ్నం మొదలెట్టింది, సాయంత్రం వరకు కురుస్తూనే ఉంది. నిన్నైతే వర్క్ జరగలేదు, నిన్న ఆగిపోయింది. ఈ రోజు మార్నింగ్ కూడా మళ్ళీ అలాగే ఉందండి వాతావరణం. ఉదయం 9 గంటల వరకు కూడా కురుస్తూనే ఉంది వాన. ఇప్పుడే కొద్దిగా ఎండ వేస్తుంది. మళ్ళీ ఒక సైడ్ ఏమో ముబ్బట్టుకు వస్తుంది. బళ్ళు వేసుకుని ఇక్కడ క్రషర్ ఉంటే ఇక్కడ నుంచి లోడ్ వేసుకుని ఆఫీస్ కాడికి వచ్చేయమన్నారు. నాలుగు బళ్ళు అయితే బయలుదేరామండి. ఇప్పుడైతే ప్రెసెంట్ తగ్గేస్తుంది. చూడండి వాతావరణం ఎలా ఉందో. ఎదురుగానే ముబ్బట్టుకు వస్తుంది. కొద్దిసేపు కురుస్తుంది వాన, కొద్దిసేపు ఆగిపోతుంది. వర్క్ అయితే ఎటు కాకుండా అయిపోతుంది అని చెప్పి ప్రజెంట్ ఇప్పుడైతే లోడ్ వేసుకుని ఆఫీస్ కాడికి వచ్చేయండి. ఇటు కూడా ఫుల్ గా కురుస్తుంది అన్నారు. ఏలూరులో కూడా ఫుల్ గా పడుతుందంట వాన. ఇదిగోండి చూడండి, రోడ్లు జలమయం అయిపోయినాయి. ఇలా ఉంటే రోడ్లు ఎలా వేస్తామండి? ఇలా ఉందన్నమాట. సరుదులు వస్తున్నాయి ఎక్కడికక్కడ. రోడ్లు ఏం బాగోలేదని చెప్పి ఈ రోజు అయితే వర్క్ లేదు. నిన్న మధ్యాహ్నం నుంచి లేదండి, ఈ రోజు కాదు, నిన్న మధ్యాహ్నం నుంచి వర్క్ లేదు. వర్క్ అయితే ప్రజెంట్ ఆగిపోయింది. లోడ్లు వేసుకుని ఇక్కడ క్రషర్ ఉంటే ఆఫీస్ దగ్గరికి అయితే వచ్చేస్తున్నామండి.
మనకంటే ముందు అయితే 69 59 లోడ్ అయినాయండి. ఆ రెండు బళ్ళు అయితే కొద్ది ముందుకెళ్ళిన తర్వాత ఆగుతామన్నారు టీ తాగుతానికి. నిన్నైతే ఖచ్చితంగా భోజనం టైంలో మొదలైందండి వర్షం. నిన్న సాయంత్రం వరకు ఫుల్గా కురిసింది. మళ్ళీ ఇవాళ మార్నింగ్ 6:30కు 7 గంటలకు స్టార్ట్ అయింది. మళ్ళీ మార్నింగ్ వచ్చి 9 గంటల వరకు కురుస్తూనే ఉంది. వర్క్ అయితే అయిపోయింది అనమాట. రోడ్డు వర్క్ చేయడానికి వచ్చే ముఠా వాళ్ళు అయితే వెనక్కి వెళ్ళిపోయారు. ఈ రోడ్లన్నీ కూడా నీళ్ళు నిలిచి బాగోలేదని చెప్పి నీళ్ళలో వేయడం కుదరదు కదా, రోడ్డు సెట్ అవుతుంది అనమాట అలా వాటర్ నిలిచినప్పుడు రోడ్డు వేసి. అందుకని చెప్పి ముఠా వాళ్ళు వచ్చిన వాళ్ళు అయితే వెనక్కి వెళ్ళిపోయారండి. మమ్మల్ని కూడా ఈ రోజు రేపు కూడా ఏముండదని చెప్పి బళ్ళు వేసుకుని ఆఫీస్ కాడకే ఒక ట్రిప్ టెస్ట్ వేసుకుని రమ్మన్నారు. లోడ్ చేసుకుని అయితే వెళ్తున్నాం. డ్యూటీ ఎక్కిన రోజు దగ్గర నుంచి వీడియో తీయకపోవడానికి కారణం ఏంటంటే ఫుల్గా తలనొప్పి, ఒంట్లో ఏం బాగోలేదన్నమాట. ఒంట్లో బాగోపోయేటప్పటికి నేను వీడియో తీయలేదండి నిన్నైతే, నిన్న మొన్న. ఇప్పుడు ఫుల్గా కురుస్తుంది వాన. ఇవన్నీ కూడా కాలువలు గీలవలు అన్నీ ఫుల్ అయిపోయినాయి. మళ్ళీ వాన స్టార్ట్ అయింది. కొంతసేపు కురుతుంది, కొంతసేపు ఆగుతుంది.
ఫైనల్లీ ఆఫీస్ దగ్గరికి అయితే వచ్చేసామండి. మూడు బళ్ళు కడిగి పక్కన పెట్టేసి ఇలా లెక్క రాపిస్తున్నాను అనమాట. డ్యూటీ అయిపోయిన తర్వాత ఇలా కార్డు రాపించుకుని ఖర్చులు ఏమైనా ఉంటే చెప్పి, వేసిన ట్రిప్పులు ఏమైనా ఉంటే చెప్పాలన్నమాట. ఇదైతే మా డ్యూటీ కార్డు అనమాట. మా కోట శ్రీనివాసరావు చూడండి ఎలా చూపిస్తారు. జైల్లో ఖైదీకి శిక్ష పడితే పలకబుచ్చుకుని నిలబడతారు చూడండి, అలా నిలబడ్డాడు అనమాట.
ఆఫీస్ దగ్గరికి అయితే వచ్చండి. బళ్ళు కడిగి ఇక్కడ పెట్టేసాము. ఈరోజు తోలకమే లేదు, వర్షం అయితే ఫుల్గా పడుతుంది. ఇదైతే మా ఓనర్ గారి కారు. బళ్ళన్నీ అలా లైన్గా పెట్టేసాం అనమాట. ఇవన్నీ పేవర్లు, మిషన్లు. ఈ వీడియో వచ్చిన తర్వాత కంప్లీట్ చేస్తున్నానండి. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. నా ఛానల్కి కొత్తగా వచ్చిన వారు సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching. Thank you all. Bye bye.